Telangana assembly ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పై తారీఖు, ముప్పై ఒక్క తారీఖు అయితే ఉండబోతా ఉంది. ఈ నేపథ్యంలో అనేక విషయాలు అయితే చర్చకైతే రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకి, ప్రజలకి మరి CM Revanth Reddy ప్రశంసల వర్షం కురిపించబోతా ఉన్నారు. అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి కృతజ్ఞతలు అయితే CM Revanth Reddy అసెంబ్లీ వేదికగా తెలుపనున్నారు. ఆ తర్వాత ప్రాజెక్టుల గురించి చర్చించబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ ఏవైతే వ్యాఖ్యలు చేస్తా ఉన్నారో వాటన్నిటిని కూడా తిప్పికొడతామంటూ కాంగ్రెస్ నేతలు చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. కానీ ఈ నేపథ్యంలో కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడా రాడా అనే క్వశ్చన్ కూడా ఇప్పుడు రేజ్ అవుతా ఉంది. గత కొద్ది రోజుల నుండి అంటే కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నుండి అసెంబ్లీ సెషన్లు జరిగిన కాంచెలి కేసీఆర్ ఒకటి రెండు సార్లు మాత్రమే అసెంబ్లీకి వెళ్ళడం అయితే జరిగింది. అప్పుడు కూడా నామకే వాస్కా వెళ్ళి సిగ్నేచర్ చేసి బయటికి వచ్చిన పరిస్థితులు కనిపించినాయి. ఎప్పుడు కూడా అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కానీ ఈసారైనా మాట్లాడతాడా లేదా అనేది కూడా ప్రశ్న అయితే వస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్తా ఉన్నాడనే వార్తలు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నేతల్లో చక్కర్లు కొడతా ఉంది. బీఆర్ఎస్ నేతలు కూడా ఆశిస్తా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి అనేక విషయాలపైన ఖండిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వము ఇక టైం ఇచ్చినాము, ఇక టైం అయిపోయింది, ఇక మేము ఇక ఫీల్డ్ లో ఉంటాము, ఖచ్చితంగా ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీకి మేమేంటో మా తడాకేంటో చూపిస్తామంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు అయితే మనమైతే చూసాము. ఇటు ఏవైతే ఎంఓలు తీసుకొచ్చి గ్లోబల్ సమ్మిట్ అని తీసుకొచ్చి అనేక విధాలుగా తెలంగాణ దోపిడీ చేస్తా ఉన్నారు. అక్కడ ఏం లేదు, పెట్టుబడులు రావట్లేదు అనే విషయాలు ఒక వ్యాఖ్యలు చేయగా, ఇంకా ముఖ్యంగా నీటి వనరుల గురించి, నీటి ప్రాజెక్టు గురించి, పాలమూరు ప్రాజెక్టు గురించి తొంభై శాతము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి పూర్తి అయిపోయింది, ఇంకొక పది శాతం పూర్తి చేస్తే ప్రజలకు నీళ్ళు అందుతాయి, రైతులకి నీళ్ళు అందుతాయి కదా, మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ నెగ్లెక్ట్ చేస్తా ఉంది అనేక విషయాలపైన కేసీఆర్ మాట్లాడిన తీరైతే మనమైతే చూసాం. వీటన్నిటిపైన కూడా ధీటుగా కాంగ్రెస్ నేతలు కూడా మరి సమాధానం ఇచ్చారు. కేసీఆర్ మరి గత పాలన నీ వల్లనే, నువ్వు చేసిన తప్పిదాల వల్లనే, గత పాలనలో జరిగిన ఒప్పిదాల వల్లనే ఈ రోజు తెలంగాణ నష్టపోతా ఉంది. ఏదైతే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కంటే ఇక ఆ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలించిన పది సంవత్సరాలు తెలంగాణకి నీళ్లు ఇంకెక్కువ రాక ఇబ్బంది పడ్డ పరిస్థితి కనబడతా ఉంది. కేసీఆరే ద్రోహం చేసిండు అన్నట్టుగా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వ్యాఖ్యలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ కొంత రాజకీయాలు కూడా హీట్ ఎక్కినాయని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ ఫామ్ హౌస్ మాత్రమే పరిమిత పరిమితం అయిపోయిండు, ఫామ్ హౌస్ లోనే ఉంటున్నాని అనేక విధాలుగా వ్యాఖ్యలు చేసిండు. కానీ ఎప్పుడైతే కేసీఆర్ బయటకు వచ్చి బీఆర్ఎస్ సభలో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కాంగ్రెస్ నేతలు కూడా హుటాహుటిగా ప్రెస్ మీట్లు పెట్టడము, గందరగోళం చేయడము, మాట్లాడము, మీడియా ముందుకు రావడము, అనేక విషయాలు కొంత కాంగ్రెస్ పార్టీ కూడా ఉలిక్కి పడ్డదని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అసెంబ్లీ సెషన్ అయితే ఉండబోతా ఉంది. అసెంబ్లీ సెషన్ లో ముఖ్యంగా నీళ్ల గురించి అయితే నీళ్ళ గురించి అయితే మరి ఈ ప్రధానంగా అసెంబ్లీ సెషన్ అయితే ఉండబోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కృష్ణా గోదావరి ప్రాజెక్టులు బేసిక్ వాటర్ ఏవైతే ఉన్నాయో, బేసిక్ తెలంగాణ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటా సద్వినియోగం చేసుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు మెరుగైంది, గత లెక్కలేంటి ఈ లెక్కలేంటి అనేది కూడా అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తామంటూ ఇటు కాంగ్రెస్ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇదే అసెంబ్లీలో దాదాపుగా జిహెచ్ఎం సంబంధించిన ఒక మరొక అంశం కూడా రాబోతా ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఇప్పటికే డివిజన్ల వారీగా నూట యాభై ఉన్న డివిజన్లు మూడు వందల డివిజన్లుగా చేస్తామన్నట్టు కూడా తనకు సంబంధించిన జీవో రావడం అయితే జరిగింది. ఒక మ్యాప్ కూడా జిహెచ్ఎంసీ అధికారులు విడుదల విడుదల చేయడం అయితే జరిగింది. దాని మీద కొన్ని ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వాటి వాటిని రేజ్ చేయండి అని కూడా అడగడం అయితే జరిగింది. అన్ని అంశాలు కూడా అసెంబ్లీలో అయితే చర్చించబోతా ఉన్నారు. ఇక జిహెచ్ఎంసీ సంబంధించిన విషయాలు కూడా మరి అసెంబ్లీలో వాటావేటిగా మరి వాతావరణం అయితే ఉండబోతా ఉంది. ఎందుకంటే హైదరాబాద్కి బీఆర్ఎస్ పార్టీ పట్టుకొమ్మ, అలాంటి పార్టీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మరి ఈ సంబంధించిన డీలిమిటేషన్ సంబంధించిన మూడు వందల డివిజన్లకి సంబంధించిన బీఆర్ఎస్ ప్లాన్ ఏంటి, అసలు బీఆర్ఎస్ ఏం మాట్లాడబోతా ఉంది, కేటీఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నారు అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు అయితే వెయిట్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి చూడాలి అసెంబ్లీలో అయితే మరి కేసీఆర్ వస్తాడని కూడా బీఆర్ఎస్ నేతలు అయితే ఆశిస్తా ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు కూడా, సీనియర్ నేతలు కూడా ఎప్పుడైతే మొన్న కేసీఆర్ భేటీ అయ్యారో దాదాపుగా నాలుగు వందల ముప్పై ఏడు మందితోని సమావేశమయ్యారు కేసీఆర్. ఆ సభ సమావేశంలోనే చెప్పారండి, ఇక కాంగ్రెస్ పార్టీకి రెండు సంవత్సరాల సమయం ఇచ్చాము, ఇక సమయం అయిపోయింది, ఆ సమయం తర్వాత ఖచ్చితంగా మనము ఇక జయభేరి మోగించాల్సిందే, ఖచ్చితంగా సమరం మోగించాల్సిందే, వెళ్లాల్సిందే అన్నట్టుగా కేసీఆర్ వాళ్ళకి దిశానిర్దేశం చేయడం అయితే జరిగింది. ప్రతి ఊరికి అంటే ఈ నీటి సమస్య ఎక్కడెక్కడైతే ప్రధానంగా అయితే ఉందో అక్కడ సభలు నిర్వహించాలి, అక్కడ ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజలు పోరాట తత్వాన్ని మరొక యుద్ధం విధంగా తీసుకొని పోవాలి. తెలంగాణకి పోరాటం అంటే కొత్త ఏం కాదు, మరోసారి నీళ్ల కోసం పోరాటం చేయాలి అన్నట్టుగా వాళ్ళకి దిశానిర్దేశం చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో పాలమూరు రంగారెడ్డి జిల్లాలో కూడా మరి కేసీఆర్ సభలు ఉంటాయని కూడా వాతావరణం అయితే తెలుస్తా ఉందంటే చెప్పడం అయితే జరుగుతా ఉంది. మొన్న సభ అనంతరము బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మరి ఖచ్చితంగా కేసీఆర్ భారీ సభలు కూడా ఉండబోతా ఉన్నాయి. ఈ సంక్రాంతి పండుగ తర్వాత కేసీఆర్ ఫుల్ ఫ్లెడ్జ్ గా గ్రౌండ్ వర్క్ అయితే చేయబోతా ఉన్నారు అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. బీఆర్ఎస్ పార్టీ కూడా గ్రౌండ్ లెవెల్ ఇటు మండల లెవెల్ నుండి జిల్లా స్థాయి వరకు నేతలను అయితే నియమించబోతా ఉన్నట్టు కూడా, ఛార్జీ నేతలను అయితే నియమించబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి చూడాలి కేసీఆర్ మరి అసెంబ్లీకి వస్తాడా లేదా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడా లేదా అనేది కూడా ఉత్కంఠగా అయితే మారిపోయింది. ఇప్పటివరకు అయితే బీఆర్ఎస్ నేతలు అయితే కేసీఆర్ అసెంబ్లీకి వస్తారనే ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకవేళ కేసీఆర్ అసెంబ్లీకి వస్తే మాత్రము రాజకీయం మరింత హీటెక్కే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఒక ఈ వాటర్ వార్ ఏదైతే ఉందో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కాకుండా ఇటు కేసీఆర్ వర్సెస్ ఇటు కాంగ్రెస్ మంత్రులను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ ఒక్కడే చాలు వాళ్ళందరికీ సమాధానం చెప్పేది అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు.